పుట్టదు యది వేరే పుట్టింపబోదు, నెట్టన తన యందు నిల్పుకోదొకటి, గిట్టదు దేనిని గిట్టింపబోదు.
మాట తానాడాలెవరితో పలికిన వారి మాట వినదు సొంపు. చేటు పాటులు రెండు సిరి సంపదలుగాక ధాటిగా తట్టువలెను తానుండు బట్ట బయలు. మాట తానాడాలెవరితో పలికిన వారి మాట వినదు సొంపు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 85వ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణాన్ని గూర్చి చక్కగా ప్రబోధిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. దీనికి మునుపు రెండు ద్విపదార్థములలో కూడా ఎరుకను ఎలా విడిపించుకోవాలి అనేందుకు సరైనటువంటి దృష్టాంతాలు మనకు అందజేశారు. ఔషధ సేవతో రోగం లేకుండా పోయినట్లుగా ఘనమైనటువంటి ఈ బట్టబయలులో తోపింపబడేటువంటి ఎరుక ఘనులైనటువంటి గురుదేవుని కరుణతో లేకుండా పోతుంది. పరిపూర్ణము ఏకస్థితిగా ఉండబడేటువంటిది. నీకు నీవు, నాకు నేను లేదు, అలానే నాకు నీవు, నీకు నేను కూడా లేనని దృఢం చేసి దీనిలో శిష్య పుట్టదు ఎది వేరే పుట్టింపబోదు, పుట్టదు అది వేరే పుట్టింపబోదు, నెట్టన తన ఎందు నిలుపుకోదొకటి, గిట్టదు దేనిని గిట్టింపబోదు. అది పుట్టే లక్షణమే లేదు శిష్య. దానికే పుట్టే లక్షణము లేనప్పుడు వేరే దానిని పుట్టించే లక్షణం ఎలా ఉంటుంది? అది పుట్టినది కాదు, గిట్టేది కాదు. అది వేరే ఒకదాని పుట్టుకది కారణమైనటువంటిది కాదది. ఏ లక్షణము లేనటువంటిది. తనలో దేనిని నిలుపుకునేది కాదది. సూది మోపను సందు లేనటువంటిది. అలాంటి దానిలో ఏమి నిలుపుకుంటుంది? అది ఏది నిలుపుకోదు. అయితే అది గిట్టుతుందా? పుట్టినదైతే గిట్టుతుంది, పుట్టుకే లేని దానికి గిట్టుట అనేది ఎప్పుడూ లేదు.
అలానే అది దేనిని కూడా గిట్టించేటువంటి లక్షణము లేదు, పుట్టించేటువంటి లక్షణము లేదు, గిట్టించే లక్షణము లేదు, పుట్టే లక్షణము లేదు, గిట్టే లక్షణము లేదు. ఇవేమీ లేనటువంటిది శిష్య. ఇంకా నాయన మాట తానాడాదెవరితో పలికిన వారి మాట వినదు సొంపుతో. ఎవరన్నా ఏదన్నా పలికితే దానిని గురించి స్తోత్రం చేస్తే, దానిని గురించి స్తుతిస్తే, దానిని గురించి పారాయణం చేస్తే దేవుడు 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 అని దేవులాడుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఏనాడు సొంపైనటువంటి సంతోషముతో అది ఎప్పుడు వినలేదు శిష్య. వినే లక్షణమే లేదు. కారణం తన్మాత్ర రహితమైనటువంటిది పరిపూర్ణం. అందుకనే మాట శబ్దం అనేది లేదు దానిలో, ఈ నాద బ్రహ్మము అనేది లేదు దానిలో, ప్రణవాక్షరము అనబడేటువంటి లేని దానికి శృతులు ఏవైతే కీర్తించాయో అవి కానటువంటిది పరిపూర్ణము. ఎవరైనా దానిని గురించి సూచించినా ప్రస్తుతించినా అది దేనిని గురించి మారు మాట్లాడదు. బట్టబయలు శిష్య. చేటు పాటులు రెండు సిరి సంపదలుగాక ధాటిగా చట్టువలెను తానుండు బట్టబయలు మాట తానాడాదెవరితో పలికిన వారి మాట వినదు సొంపుతో. శిష్య, ఈ చేటుపాటులు అనబడేటువంటివి, చేటు అనబడేటువంటి నాశనము కానీ, పాటు అనేటువంటి ఈ ఆపద లేక శ్రమ కానీ ఇవేవీ లేవు దానికి. అలానే సిరి అయినటువంటిది కాదు, ఈ భాగ్యము కాదు, శ్రీమించినటువంటిది శిష్య పరిపూర్ణం. ఏ సంపదలు కాదు నాయన అది, ఏ భోగభాగ్యములు కానటువంటిది. అయితే ఎలా ఉన్నది అది? ధాటిగా దాడి చేసినట్లుగా ఎలా ఉన్నది? చట్టు వలె ఉన్నది. ఈ చట్టు అనేది ఈ చాప రాయి ఏదైతే ఉన్నదో దానిని చట్టు అంటారు, ఆ బండని. అది కాన రావట్లేదు. కారణం, ఆ నీటిలో ఉన్న ఆ చట్టు లాంటి చాపరాయి మీద జలము ఉన్నది. ఆ జలమే నా యొక్క నిజమైన ఆవరణ. ఆ జలము అనబడేటువంటి ఆ ఆపో జ్యోతి ఏదైతే ఉన్నదో దాని కారణముగా అది కానరావట్లేదు. ఎప్పుడైతే జలము గురు కరుణను ప్రసరించిన పిమ్మట లేనిదైనదో ఉన్నది చట్టురాయే. ఆ చట్టు వలె కదలకుండా ఉన్న బట్ట బయలే శాశ్వతముగా ఉన్నది శిష్య.
ధాటిగా చట్టువలెను తానుండు వట్టబయలు అలా ఉన్నది శిష్య. ఇది పుట్టుక లేక ఒకదానిని పుట్టించక, తన ఎందు దేనిని నిలుపు కొనక, గిట్టక, దేనిని గిట్టింప చేయక, ఏం మాట మాట్లాడక, ఎవరి మాట వినక, సంతోషము గాని నాశనము గాని శ్రమ గాని ఆపద గాని ఏదీ లేక భోగభాగ్యములకు మీరినదై దాటిగా ఏక ప్రకారముగా ఆ చాపరాయువులే బండవలే కదలక మెదలక ఉన్నది శిష్య బట్ట బయలు అని మనకు తీర్పుని పరిపూర్ణ లక్షణం ద్వారా అందజేశారు బాలరామ పండితుల వారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.